Hello guys, welcome to Cool Tarotcard Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ మనసులో ఏదో బాధ అనేది ఉందేమో అనిపిస్తుంది నాకు, సెన్స్ అయితే అది చెప్తుంది. సో ఈరోజు రీడింగ్ అయితే దానికోసమే చూద్దాం. అసలు రిలేషన్షిప్లో మీరు ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది మీ మధ్య, మీ సోల్మేట్కి మీకు మధ్య ఏం జరుగుతుంది, మిమ్మల్ని ఎవరైనా బాధ పెడితే వాళ్ళ ఎందుకు వాళ్ళు అట్లా మిమ్మల్ని బాధ పెట్టవలసి వచ్చింది, మొత్తం రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. గైస్, నేనైతే తొందరలోనే ఈరోజు కానీ రేపు నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా పర్సనల్గా ఏమైనా తెలుసుకోవాలనుకున్నా లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయండి. సో లైవ్ టైమింగ్స్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ఈ టైం మ్యాక్సిమం ఈవినింగ్ కానీ నైట్ కానీ పెట్టుకుందాం, ఎందుకంటే అందరూ ఫ్రీ టైంలో ఉండేలాగా చూసుకుని. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ తప్పకుండా లైవ్లో పార్టిసిపేట్ చేయండి. మీకు ఏదైనా క్వశ్చన్స్, ఎంక్వైరీస్, మీకు ఏదైనా తెలుసుకోవాలి మీ పర్సన్ గురించి కానీ మీ కెరియర్ గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే లైవ్లో నాతో చాట్ చేయండి. సో మీ దానికైతే నేను రిప్లైస్ చూసి రీడింగ్ చేసి మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు రీడింగ్ అయితే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని అయితే అందించండి గైస్. ఇప్పుడు లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో అసలు మీ మనసులో దేని గురించి బాధపడుతున్నారు, మీ మనసులో హ్యాపీగా ఉన్నారా, ఏదైనా కొంచెం బాధ అనేది ఉందా అనేది అయితే మనం తెలుసుకుందాం గైస్. సో చూద్దాం మీ రీడింగ్ మీకోసం ఎట్లాంటి మెసేజెస్ ఈరోజు వస్తున్నాయి అనేది. బా సఫర్ అవుతున్నారు గైస్. దేనికోసం అంటే ఏదో ఒక ఒక పాయింట్, ఒక విషయంలో మీరు బాగా సఫర్ అవుతున్నారు. ఎట్లా అంటే ఒక పోరాటం చేస్తున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది ఫస్ట్ ఫస్టే. సో మీ సఫర్ అయితే ఇక్కడ తెలుస్తుంది. సో చూద్దాం ఇంకా అది ఏం ఇష్యూ అయి ఉంటుంది, అసలు ఎట్లా ఉంటుంది అనేది అయితే చూద్దాం. ఎందుకు సఫర్ అవుతున్నారు మానసికంగా? The moon వచ్చింది గైస్, చూడండి. The moon వచ్చిందంటే మీరు మెంటల్గా పీస్ఫుల్గా లేరు అని అర్థం. అంటే మనసులో ఏదో తెలియని బాధ ఉంది. మనసులో బాధ ఉందంటే ఇంకే విషయంలో ఉంటుంది? ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉంటే ఉండొచ్చు, మేబీ ఉన్నా కూడా అవి తక్కువగానే ఉంటాయి. కానీ మీరు ఎక్కువ బాధపడిపోయేంత మానసికంగా ఉండదు కదా. మీకైతే చాలా చాలా బాధ అయితే ఉంది మెంటల్గా, అంటే మానసికంగా మీరు పీస్ఫుల్గా లేరు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఏమో ఫైవ్ ఆఫ్ వాండ్స్, నెక్స్ట్ ఏమో the moon. The moon వచ్చింది. ఎట్లా అంటే మీ మీ మనసంతా ఈ దేనికోసమో ఆలోచిస్తుంది. హ్యాపీగా ఉండాలని మీరు ట్రై చేస్తున్నారు కానీ హ్యాపీనెస్ అయితే మీకు లేదు.
ఇన్ కేస్ ఇదైతే రిలేషన్షిప్ వైజ్ మనం చూసుకున్నట్లయితే మీ రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా లేరు, రిలేషన్షిప్లో మీరు సఫర్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసిన రిలేషన్షిప్లో మీరు సఫర్ అవుతున్నారు. మీరు సో మీ రిలేషన్షిప్లో అయితే మీరు హ్యాపీగా లేరు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో ఆ సిచ్యువేషన్స్ ఎందుకు మీ మధ్య అలాంటి మీకు అంత మనశ్శాంతి లేని సిచ్యువేషన్స్ ఏం జరుగుతుంది? అబ్బా, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ గైస్, ఇక్కడ చూడండి త్రీ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే బాగా ఉంది. ఇక్కడ మీ మనశ్శాంతి తినేస్తుంది ఎవరంటే థర్డ్ పార్టీ అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి తెలుస్తుంది. రీడింగ్ అయితే రెలవెంట్గా మీ మనసుకు సంబంధించే ఉంది రోజు. ఎట్లా అంటే మీరు లైఫ్లో ఏదో ఒక విషయంలో తెగ పోరాటం చేస్తున్నారు. మీకు కావాలి, మీ ఏదైనా గెలుపు మీది అవ్వాలనే ఇంటెన్షన్తో మీరు పోరాటం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. నెక్స్ట్ మానసికంగా మీరైతే సంతోషంగా లేరు. ఆ విషయం ఎలా ఉంటుందంటే మీకు ఎవరైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్న వ్యక్తి ఉన్నారో వాళ్ళని మీకు దూరం చేశారు థర్డ్ పార్టీ. ఇక్కడ ఆ థర్డ్ పార్టీ ఎవరైనా ఏంటొచ్చి త్రీ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళు మాత్రం మీ పర్సన్ని మనీ విషయంలో బాగా గ్రిప్లో పెట్టేసుకున్నారు. సో మీ పర్సన్ని రానివ్వకుండా, మీ దగ్గరికి రానివ్వకుండా, మేజర్గా మీకు అదే ప్రాబ్లం మనసు నిండా నిండిపోయింది. మీ దగ్గరికి రానివ్వకుండా ఏదో ఒకలాగా వాళ్ళు కట్టడి చేసేసారు. మీరు చూస్తే వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే ఇక మీ పర్సన్తో ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేసేయాలి, వాళ్ళ ఎయిమ్స్ అన్నీ అలా ఉన్నాయి. ఎట్లా అంటే అన్నీ ఎట్లా అంటే ఫైనాన్షియల్గా మేము సెక్యూర్డ్ కాబట్టి, ఈ థర్డ్ పార్టీ ఏమనుకుంటుందంటే ఫైనాన్షియల్గా మేము సెక్యూరిటీ కాబట్టి, మేము మా చేతి నిండా డబ్బు ఉంది కాబట్టి ఎట్లా అయినా మీ పర్సన్ని లొంగ తీసుకుని వీళ్ళని మన గ్రిప్లో పెట్టుకోవాలి, ఇంకా వాళ్ళతో ముందుకి మ్యారేజ్కి కానీ లేకపోతే వాళ్ళతో రిలేషన్షిప్ కానీ ముందుకు వెళ్ళాలి, మేము హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలన్న ఆలోచన అయితే ఈ థర్డ్ పార్టీకి అనేది ఉంది. ఇంకా ఏంటంటే థర్డ్ పార్టీ ఒక రకంగా మీ పర్సన్తో ఎవరైతే వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎవరైనా థర్డ్ పార్టీ కింద ఉన్నట్లయితే ఇక్కడ కొన్ని సినారియోస్లో వాళ్ళు ఎట్లా అంటే మీ నుంచి దూరం చేసి వాళ్ళకి ఒక డబ్బున్న వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయాలనో లేకపోతే డబ్బున్న వాళ్ళతో వాళ్ళకి కనెక్ట్ చేయాలనో ఇట్లాంటిది ఏదో ఒక ఇంటెన్షన్ అయితే వాళ్ళలో ఉంది అనేది అయితే ఉంది. సో మీ మనసు నిండా అదే బాధ ఉంది, దానికోసమే ఆ పెయిన్ని మీరు భరిస్తున్నారు. మీరు భరించి ఊరుకోవట్లేదు గైస్. ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు దానికోసం పోరాటం అయితే చేస్తున్నారు. The world the world వచ్చిందంటే ఎట్లా అంటే ఒక న్యూ లైఫ్ని బిగిన్ చెయ్యాలి అనేది వాళ్ళ ఆలోచన అనేది విధంగా ఉంది. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, వాళ్ళ థర్డ్ పార్టీ ఏం ప్లాన్ చేస్తుందంటే మీ పర్సన్ని బాగా గ్రిప్లో పెట్టుకున్నారు, మీ పర్సన్తో ఒక ఎవరైతే థర్డ్ పార్టీ డైరెక్ట్గా మీ పర్సన్తో ఇల్లీగల్ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఏంటంటే ఒక న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి, ఒక సెలబ్రేషన్స్ లాగా ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. ఒకవేళ మీ థర్డ్ పార్టీ ఎవరైనా మీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే వాళ్ళ కొలీగ్స్ వాళ్ళ ఎవరైనా అయ్యి ఉండి వాళ్ళకి సజెషన్స్ ఇస్తుంటే వాటి వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే, మీరు కొత్తగా ఒక మంచి లైఫ్ మీకు ఉంది, మీకు ఇలా ఇలాంటి లైఫ్ నీకు అవసరం లేదు, ఇది కాదు నీ లైఫ్ అన్నట్టు వాళ్ళ మీద ఒక ఒక ప్రేరణ అయితే తెస్తున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీరు దానివల్ల చాలా చాలా సఫర్ అవుతున్నారు. The tower, so the tower వచ్చిందంటే మనకి తెలిసిందే కదా, ఎట్లా అంటే పైనుంచి ఎలాంటి ఆధారం లేకుండా పైనుంచి కిందకి పడిపోతున్నట్టు ఉంటుంది. ఇక్కడ సిచ్యువేషన్స్ మీవైతే అట్లానే ఉన్నాయి. మీ మానసికంగా మీరు ఎట్లా అంటే ఏమి ఒక పోరాటం, ఒక స్ట్రగుల్ని, ఒక యుద్ధాన్ని చేస్తున్న, ఒక పోరాటాన్ని చేస్తూ ముందుకు వెళ్తున్నట్టు లైఫ్లో వెళ్తున్నారు. వెళ్తుంటే మానసికంగా మీరు హ్యాపీగా లేరు, మనశ్శాంతి లేకుండా మీరు బాధపడుతున్నారు. ఏంటి నా లైఫ్లో ఇట్లాంటి ఇష్యూస్ రేస్ అవుతున్నాయి, వాళ్ళేమో వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు, మేము వీళ్ళ మీద ప్రాణాలు పెట్టుకుని ఉన్నాము, ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలి, వాళ్ళ ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. అసలు మా నా లైఫ్ ఎటు వెళ్తుంది అనే ఒక చాలా చాలా స్ట్రగుల్తో మీరు, అలాంటి ఆలోచనలతో మీరు ఒక అగాధంలో పడిపోతున్నట్టు మీ మనసు అయితే అట్లాంటి ఒక్కొక్కసారి అంత భయంకరమైనవి అయితే చె చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే జడ్జ్ చేసుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళు ఇలా చేయడం కరెక్టా రాంగా, ఏం చెయ్యాలి, వీళ్ళ కోసం మేము ఏం చెయ్యాలి, అసలు ఎట్లాంటి డెసిషన్స్ తీసుకోవాలి అనేది కూడా మీ మనసులో ఉంది. ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి, అసలు దానికోసం ఏం చెయ్యాలి అనేది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. కానీ మీ పర్సన్ అయితే ఎట్లా అంటే ఒక పర్సన్కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళ వెనకాతలే గుడ్డిగా వాళ్ళు ఏం చెప్తే అదే చేసేలాగా వాళ్ళ వెనకాతలే వెళ్తున్నారు అనేది ఇక్కడైతే తెలుస్తుంది. మీరు చెప్పేది వాళ్ళకి అస్సలు ఎక్కట్లేదు. ఎవరైతే పక్క పక్కనే ఉంటూ మీ మీ ఆలోచనలు కలవకుండా ఒకరి మీద ఒకరికి ఇష్ ఇష్టం ఉన్నా కూడా మీ మధ్య గ్యాప్ అనేది ఎక్కువైపోయిందో అట్లాంటి వాళ్ళకి ఎట్లా ఉందంటే మిమ్మల్ని వారు పట్టించుకోవట్లేదు. వాళ్ళ వేలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరికో అట్రాక్ట్ అయ్యి వాళ్ళ వెనకాతలే వెళ్ళాలని చూస్తున్నారు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే మైండ్ సెట్తో ఉన్నారు. ఎట్లా అంటే వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ వాళ్ళని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిందని ఇక్కడ తెలుసుకు తెలుస్తుంది కదా, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు ఎటు వెళ్తున్నారో వాళ్ళకే తెలియకుండా వాళ్ళతోనే వాళ్ళ వాళ్ళ చెప్పే మాటలకి చెప్పుడు మాటలకి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ వెనకాలే వెళ్ళడం, వాళ్ళు ఏంటి మన లైఫ్ ఇలా ఉండాలి, ఇలా డిజైన్ చేసాము, ఇట్లా ముందుకు వెళ్ళిపోతున్నాం అంటే ఆ విధంగానే వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల మీకేమవుతుందంటే మనశ్శాంతి లేదు, మానసికంగా చాలా చాలా స్ట్రగల్స్ ఫేస్ చేస్తున్నారు. ఏమి జరుగుతుంది ఈ నిమిషం నుంచి ఇంకేదైనా మంచి మార్పు జరిగితే బాగుండు అనే ఆలోచన మీకుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే the tower పై నుంచి కింద పడిపోయినట్లు అనిపిస్తుంది. The devil చూసారా, the devil card వచ్చిందంటేనే మీకు అర్థం ఏంటంటే సిచ్యువేషన్స్ వెరీ బ్యాడ్గా ఉన్నాయి. అసలు మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి అక్కడ జరగట్లేదు. మీ పర్సనే మీదే మీ ఆలోచనలో లేరు ముందు.
అది వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒక ఎత్తు అయితే, మీ పర్సన్ కూడా మీ మీద నెగిటివ్గా మాట్లాడేసుకోవడం, లేకపోతే నెగిటివ్గా ఆలోచించడం, లేకపోతే వాళ్ళు ఆల్కహాలిక్ అంటే ఏ మందుకో లేకపోతే ఇతర ఇతర బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అట్రాక్ట్ అయిపోవడం, ఆ వాటితోనే నా లైఫ్ అనుకునేలాగా ఉండడం, మళ్ళీ వాళ్ళ వాళ్ళే వాళ్ళను చూసి వాళ్ళే ప్రౌడ్గా ఫీల్ అయిపోవడం, ఇట్లాంటి మైండ్ సెట్ అయితే మీ పర్సన్లో ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఎందుకంటే వీళ్ళకి ఏదైనా వీక్నెస్ ఉంటేనే కదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ పర్సన్ని వాళ్ళ వాళ్ళ వైపుకి లాక్కోగలుగుతారు. సో వీళ్ళ దగ్గరే వీక్ పాయింట్ అనేది ఉంది. మీరు మేజర్గా గమనించుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఫుల్గా ఇన్ మీ మీద ఇంటెన్షన్ అయితే పెట్టట్లేదు. మీతో కాసేపు కాలక్షేపం చేస్తున్నారు, చేశారు. ఎవరైతే పక్క పక్కనే ఉంటూ ఇంకా సరిగ్గా లేరు అనుకున్నారు, మీతో కాలక్షేపం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తారులే నా గ్రిప్లోనే ఉన్నారు అనుకుంటున్నారు. సమ్ సినారియోస్లో ఇవన్నీ జరుగుతున్నాయి. కొన్ని సినారియోస్లో ఎవరైతే సపరేషన్కి వరకు వెళ్ళిపోయారో అట్లాంటి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వాడుకుని మీ మొత్తం మీ దగ్గర ఏదైతే ప్రాపర్టీస్ కానీ, ఏదైతే ఫైనాన్షియల్గా ఏదైతే వాళ్ళకి కావాలో అదంతా, లేకపోతే మిమ్మల్ని శారీరకంగా కానీ ఇట్లా ఏదైనా వాడుకొని వాళ్ళు ఇక మోజు తీరిన తర్వాత వేరే ఆప్షన్ వెతుక్కోవాలి, వేరే ముందుకు వెళ్ళిపోవాలి, ఇంకా బెటర్ ఆప్షన్ అనేది వాళ్ళ మైండ్లో ఉంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఇంకో పర్సన్ వచ్చి మీ మధ్య డిస్టర్బెన్సెస్ ఎట్లా క్రియేట్ చేస్తారు, వీళ్ళకి ఆల్రెడీ ఆ వీక్ పాయింట్ ఉంది అనేది డెవిల్ వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. ఈ పర్సన్ ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్పుడు మాటలు చెప్తే దానికి అట్రాక్ట్ అయిపోతారు, వీళ్ళు కరెక్ట్గా లేరు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఫ్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చేసుకోవడం, లేదంటే ఎక్కువగా ఎంజాయ్మెంట్ మోడ్లో ఉండడం, లేకపోతే మేం చేసిందే కరెక్ట్ అనుకోవడం, ఎంతసేపు మిమ్మల్ని మీ దగ్గర కాకుండా వేరే దగ్గరే నాకు హ్యాపీనెస్ దొరుకుతుంది అనేలాగా మీకు అది కూడా ఎక్స్ప్రెస్ చేసేసి మీరు బాధపడేలాగా మాట్లాడడం, లేకపోతే సమ్టైమ్స్ మిమ్మల్ని ఏదైనా హర్ట్ చేసేలాగా పనులు చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తున్న చేశారు. సో అట్లాంటివి జరుగుతున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. వీటన్నిటి వల్ల మీరు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది ఒక పోరాటమే చేస్తున్నారు. The five of wands ఎట్లా ఉందంటే ఇవన్నీ లోపల జరుగుతున్నాయి. ఫస్ట్ వచ్చింది అది the moon కూడా నెక్స్ట్ వచ్చింది. మూన్ ఏం చెప్తుంది, మీకు అసలు మానసికంగా సంతోషం అనేది లేదు. ఇదంతా ఎందుకు, అసలు మీరు ఎందుకు పోరాటం చేస్తున్నారు? ఫస్ట్ క్వశ్చన్, అసలు మీరు దేనికోసం పోరాటం చేస్తున్నారు, ఎందుకు మీకు మనశ్శాంతి లేదు అంటే నెక్స్ట్ వచ్చిన కార్డ్ ఏంటంటే మీకు త్రీ ఆఫ్ పెంటికల్స్. ఎప్పుడు మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో బాగా ఇరుక్కుపోయారు. ఆ పర్సన్ ఎలా ఉన్నారంటే మీకు బాగా మిమ్మల్ని నుంచి దూరం చేయాలి అనే ఒకే ఒక ఇంటెన్షన్ మీ పర్సన్ అట్రాక్ట్ చేసి ఏదో వాళ్ళకి ఏదో మబ్బు చూపించి ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది, లేకపోతే మన ఫ్యామిలీని ఇలా బిల్డ్ చేసుకోవాలి, మన లైఫ్ ఇలా ఉండాలి, లేకపోతే నీ లైఫ్ మేము మేము బాగు చేస్తామని కొంతమంది.
అన్ని సినారియోస్ ఒకలాగే ఉండవు కదా. కొన్ని సినారియోస్లో నీ లైఫ్ని మేము బాగు చేస్తాం, మేము నీ వెల్ విషర్స్ మేమే, అక్కడ ఆ పర్సన్తో నువ్వు రిలేషన్ బ్రేక్ చేసేస్తూ నీకు ఇంకా మంచి పర్సన్ చూస్తామని చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది వేస్లో నేనే నీకు కరెక్ట్, నువ్వు నువ్వు వాళ్ళని వదిలేసి ఇక నీ లైఫ్ మొత్తం టర్న్ తిరిగిపోద్ది, ఇట్లాంటివన్నీ ఇవన్నీ జరుగుతున్నాయంటే అర్థం ఏంటంటే మీ పర్సన్ మైండ్ సెట్ స్ట్రాంగ్గా లేదు. వాళ్ళు ఏదైనా ఆల్కహాలిక్ అయ్యి ఉండొచ్చు, బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీ మీద ఒక నెగిటివ్ థాట్ అయ్యి అయ్యి ఉండొచ్చు. మీరు ఏది చేసినా కూడా వాళ్ళకి ఎట్లా అంటే నెగిటివ్గానే అనిపిస్తుంది. మీరు వాళ్ళ కోసం ఎంత మంచి చేసినా, మీ ప్రాణం తీసిచ్చినా వాళ్ళు దానిలో తప్పు వెతికే మనస్తత్వంతో ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. అదే మీకు మెయిన్గా చాలా చాలా బాధ అనే అనిపించే విషయం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇదే కదా మనం మనకు అనిపిస్తుంది ఏంటంటే మీ పర్సను ఒక ఇవన్నీ వాళ్ళు ఏదైతే థర్డ్ పార్టీ చెప్తుందో అవన్నీ విని బుర్రకెక్కించుకొని ఒక ఫైనాన్షియల్గా ఒక సెక్యూర్డ్ లైఫ్లోకి వెళ్ళిపోవాలి, అన్నీ సాధించేయాలన్న ఆలోచనతో ఉన్నారు. బట్ అక్కడే అనుకున్నది ఏది ఇక్కడ సాధించేటట్టు ఏం లేదు. ఇక్కడ ఎట్లా ఉందంటే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా ఉన్నారంటే వాళ్ళ జర్నీ ఎట్లా ఉందంటే ఒక సమస్యల మీద సమస్యలతో ఉన్నారు. ఏదైనా అంటే అన్నీ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా అటు పక్క పర్సన్కి బాగా డబ్బులు ఉండొచ్చు, కానీ ప్రాబ్లమ్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పుకున్న మీ person mind set positive mind సెట్లో లేరు ప్రజెంట్ అని. సో ప్రజెంట్ పాజిటివ్ మైండ్ సెట్లో లేనప్పుడు నేను మీ మీద ఎలా నెగిటివ్ అలిగేషన్స్ వస్తుంటాయో చేస్తున్నారో అట్లాగనే ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ మాట వింటున్నట్టే ఉంటారు, కానీ వాళ్ళతో కూడా హ్యాపీగా మీ పర్సన్ అయితే ఉండరు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీరు ఏదో అనుకుంటారు, మీరు ఏమనుకుంటారంటే నా పర్సన్ నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు, ఇలా నేను బాధపడుతున్నాను, నేను ఇట్లా హ్యాపీగా లేను, నేను నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, నన్ను మానసికంగా ఎంత క్షోభ పెట్టారు అని మీరు ఏది బాధపడుతున్నారో అవన్నిటికీ చెక్ పెట్టండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎలా అంటే అలా ఉన్నారు. The emperor మీరు ఎలా ఉన్నారంటే ఏదేమైనా సరే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో మేము ఉంటాము, ఏది జరుగుతున్నా కూడా ఇక్కడ నేను మేము ఎలా వీటి నుంచి బయటపడాలి, మేము ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఒక కరెక్ట్ వేలో తీసుకోవాలి, లేదంటే మా లైఫ్ ఒక చిందరవందర అయిపోతుంది అన్నట్టు మీ ఆలోచన అయితే ఉంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇక్కడ ఇంకా చూ ఇదిగో ఫైవ్ ఆఫ్ ఇన్ కప్స్ ఎట్లా ఉందంటే అన్నీ ఉన్నాయి కానీ ఏదో పొందలేని స్థితిలో ఉన్నారు మీ పర్సన్. ఏంటంటే కప్స్ అన్నీ ఉన్నాయి, కప్స్ తిరగబడిపోయి ఉన్నాయి, మూడు కప్స్. ఇక్కడ ఒక పర్సన్ అలోన్గా ఆలోచిస్తున్నారు, అట్లా ఉంది మీ సిచ్యువే మీ పర్సన్ సిచ్యువేషన్. మీ సిచ్యువేషన్ కూడా అట్ the same time ఇట్లానే ఉంటుంది. ఎందుకంటే మీరు మీ పర్సన్ మీదే హోప్స్ అన్నీ పెట్టుకొని ఉన్నారు, వాళ్ళతోనే లైఫ్ అనుకున్నారు, వాళ్ళ కోసం అన్నీ చేశారు, కానీ వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళని ఎలా లేకపోతే ఈ బాధ నుంచి కొంతమంది ఏం ఆలోచిస్తారంటే ఇంకా మాకు వీళ్ళు వద్దు అన్నట్టు ఆలోచిస్తారు. కొంతమంది అందరి ఆలోచనలు ఒకలాగే ఉండవు గైస్. సో కొన్ని సినారియోస్లో సిచ్యువేషన్ అయితే ఇదే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్. కొన్ని కానీ కొంతమంది ఏమనుకుంటారు, ఆ థర్డ్ పార్టీని వదిలేసి వస్తే మేము మళ్ళీ యాక్సెప్ట్ చేస్తాం మా లైఫ్ వాళ్ళతోనే అన్నట్టు కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది ఎట్లా ఉంటారంటే, వీళ్ళు మమ్మల్ని మోసం చేశారు, మళ్ళీ ఫ్యూచర్లో కూడా మమ్మల్ని మోసం చేయరు అనే గ్యారంటీ ఏమైనా ఉందా, మమ్మల్ని ఇంత బాధ పెట్టారు, వీళ్ళతోనే ఉంటే ఇంకా ఫ్యూచర్ కూడా ఇలాగే నాకు అవుతుందా అన్న ఆలోచన కూడా మీలో స చాలామందికి ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఏదేమైనా మీరు ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా ఇదంతా జరిగిపోయింది వాళ్ళు అని అనేది అయితే ఆలోచిస్తున్నారు. నా లైఫ్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాన్ని కూడా ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ విషయంకి వచ్చే వస్తే మనం మాత్రం ఇక్కడ ఎలా ఉందంటే అన్నీ ఉన్నాయి కానీ ఏది పొందలేని సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉన్నారనేది తెలిసింది. ఎందుకంటే వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏదో చేద్దాం అనుకున్నారు. The devil వచ్చినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ కాదు అని మనం చెప్పుకున్నాం. అట్లనే వాళ్ళు ఏది ఉన్నా కూడా దాన్ని ఫుల్ ప్లెజర్డ్గా వాళ్ళు దాన్ని ఆస్వాదించలేరు, ఎందుకంటే అనుభవించలేరు, ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉండదు. సో ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ముందు ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఏదో లేదు అనిపిస్తుంది. లేదంటే ఈ పక్కన వాళ్ళని ఎలా ఇచ్చేయాలి అనే ఆలోచనలో మిమ్మల్ని మోసం చేసిన వెళ్ళిన వ్యక్తి వేరే దగ్గర ఎట్లా మంచిగా ఉండగలరు అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక మనిషిని ఎంతైతే బాధ పెడతారో కర్మ అనేది వాళ్ళను కూడా తిప్పి అదే విషయంలో అలాగనే చేస్తుంది కదా. ఇక్కడ మీ పర్సన్ విషయంలో కూడా అదే జరుగుతుంది. వాళ్ళు ఏదో హ్యాపీ మూమెంట్స్ అని ఆలోచించేసుకొని వెళ్ళిపోయి చాలా ఇది చేసి అయినా మీ పర్సన్ అయితే ఒప్పుకోవట్లేదు. త్రీ ఆఫ్ ఎప్పుడు త్రీ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఇది కాదు, ఇంకా మా ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో ఆ వాళ్ళు ఇంకా మనం ముందుకెళ్తాము, మనం ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటాము, అలా సెలబ్రేషన్స్ చేసుకుంటాము, అది చేసుకుంటాము, ఇది చేసుకుంటాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మీ పర్సన్ నమ్ముతూ ఉంటారు. ఇంకా వాళ్ళైతే యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు అనుకున్నది ఏది వాళ్ళు సాధించలేకపోతున్నారు. వాళ్ళు అనుకున్నదే హ్యాపీ మూమెంట్స్ని అయితే వాళ్ళు ఏం పొందట్లేదు. పొందకపోయినా వాళ్ళకి ఏంటంటే ఇంకా ఏదో ఊరికే కళల్లో మాత్రం ఇది జరుగుతుంది అది జరుగుతుంది అన్నట్టు వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి guys, idle man's brain is devil's workshop అని చెప్పి ఎప్పుడు కాలక్షేపం చేసే వాళ్ళ మైండ్లో దెయ్యాలు భూతాలు అలాగా ఇచ్చేస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు ఏది కన్ఫర్మ్గా చేసుకోలేరు, ఉన్నదాన్ని కూడా పొందలేరు అనేది ఇక్కడ తెలుస్తుంది. మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఏదో చేసి ఎలా ఎంతకాలం వాళ్ళు సర్వైవ్ అవుతారు? వాళ్ళు కూడా ఎటు ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో వాళ్ళు మిమ్మల్ని వాళ్ళని దూరం చేయాలన్న ఆలోచనే తప్ప వాళ్ళకి వీళ్ళ వీళ్ళతో ఉండాలన్నా ఈ పర్సన్ మైండ్ సెట్ని చూసి వాళ్ళు మాత్రం ఎంతకాలం భరిస్తారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. The fool. So మీరేమనుకుంటున్నారంటే ఇక్కడ ఒక న్యూ లైఫ్ బిగిన్ చేయాలి. ఇంకా ఈ మనం ముందే అనుకున్నాం, అందరూ ఒకలాగా ఆలోచించరు. కొంతమంది ఏంటంటే ఈ మా పర్సన్ మా సోల్మేట్ మళ్ళీ తిరిగి వస్తే బాగున్నా అని వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఈ ఇట్లాంటి పర్సన్తో ఇంకెన్నాళ్ళు ఉంటాము, ఇంకెన్నాళ్ళు మనము ముందుకు వెళ్తాము అనే ఆలోచన ఉంటుంది కదా. ఏదైతే నాకు హ్యాపీ లేదు, అందరూ మొత్తం అంతా హ్యాపీగా ఉంటుంటే నేనెందుకు ఈ రిలేషన్షిప్లో ఇంత సఫర్ అవుతున్నాను, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి కదా. సో మీ కొంతమంది వరకు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదేమైనా కూడా ముందుకు వెళ్ళాలి, ఒక న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి, ఇట్లా పోరాటాలు చేసుకుంటూ ఇట్లా సమస్యలతో నేను ఉండకూడదు, నా మనసంతా చెడిపోతుంది, మనశ్శాంతి లేదు అని ముందుగానే మనం అనుకున్నాం. మీకు మనశ్శాంతి లేదు అని. మనశ్శాంతి లేకుండా నేను ఎంతకాలం ఇట్లా జర్నీ చెయ్యాలి అనే ఆలోచన అయితే మీలో ఉంది. కానీ స్ట్రాంగ్గా మీరు డెసిషన్ అయితే తీసుకుంటున్నారు, ఒక ముందుకు వెళ్ళిపోవాలి, లైఫ్ని కొత్తగా ఇంకా బిగిన్ చెయ్యాలి అని. అయితే ఏదేమైనా కూడా అన్ని భారాలు కొంతమంది విషయంలో ఎవరైతే సపరేషన్కి వెళ్ళిపోయారో వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, అట్లాంటి వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ ఉంటాయి. కొన్ని దాంట్లో ఇంకా ఎవరైతే మాట ఏంటంటే రిలేషన్షిప్లోనే ఉంటూ పక్క పక్కనే ఉంటూ మీతో సరిగ్గా ఉండరో మీ సోల్మేట్, అట్లాంటి వాళ్ళకు కూడా వీళ్ళందరికీ ఎవరికైతే మీ పర్సన్ మీతో కరెక్ట్గా ఉండట్లేదు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారు అనుకుంటున్నారో, మీరు న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి అని ఆలోచిస్తున్నా మీ బర్డెన్స్, మీ ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు క్యారీ చేయవలసిన రెస్పాన్సిబిలిటీస్ని కూడా మీరే మీ భుజాల మీద వేసుకుని క్యారీ చేస్తానికి మీరు రెడీ అయిపోయారు. ఎందుకంటే జరిగే ఇష్యూస్ అన్నీ మీకు తెలుసు. సో వాళ్ళ మీద ఇంకా భారం వేస్తే వాళ్ళు ఏమీ మోయరు, మమ్మల్ని మోసం చేస్తున్నారు తప్ప, మా టైం వేస్ట్ తప్ప, మేము ఇంకా అసలు వాళ్ళ కోసం ఆలోచించే ప్రతి నిమిషము నాకు వేస్ట్ అన్నట్టు మీ ఆలోచన వస్తుంది. సో ఎప్పుడైతే the fool వచ్చిందో జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి అన్నట్టు ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో, ఏవైతే మీరు బాధ్యతలు ఉంటాయో వాటన్నిటినీ కూడా భుజాల మీద వేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి అనే డెసిషన్ తీసుకుంటారు. అదే విధంగా మీరు వెళ్తారు అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది గైస్. సో మీరు ఏదైనా కూడా ఎక్కడ compromise, oh very good, wheel of fortune చూసారా కదా గైస్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే మీకు మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మీ బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో అది ముగిసిపోయింది. వాళ్ళు మీకు ముందు మనం ముందే అనుకున్నాం కదా, వాళ్ళ ముందు మీకు ఏం చేశారో అది వాళ్ళకి ఇంక ఇప్పుడు రిపీట్ అవుతుంది అనేది మన రీడింగ్లో వచ్చేసింది కదా. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూసారా, యూనివర్స్ మీరు ఏది కోరుకుంటున్నారో, మీకు ఏది కావాలో, ఏది మంచిదో అదే ఇవ్వడానికి యూనివర్స్ రెడీగా ఉంది. సో మీరు దాన్ని అర్థం చేసుకోవడం ఒక్కటే ఉంది గైస్. సో ఇప్పుడైతే చూద్దాము మీ మనసులో మీ గురించి, వాళ్ళ రిలేషన్ గురించి ఎట్లాంటి ఆలోచనలు, ఎట్లాంటి ఫీలింగ్స్తో, ఎట్లాంటి ఆలోచనల్లో ఉన్నారు, అసలు మీ మనసు ఏం చెప్తుంది.
Why can't I tell you the truth? ఎందుకు మీరు నిజం మాట్లాడకూడదు అని మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే చేశారో మిస్టేక్, ఇది నువ్వు చేసింది మిస్టేక్ మిస్టేకే, ఇది నువ్వు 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 నా లైఫ్ని పాడు చేసావు, పాడు చేయడం పాడు చేయడమే. అందుకని ఎవరైనా ఏదైనా అనుకుంటారని కానీ, ఏ ఇప్పుడు మీరు ఇక్కడ చూసారు కదా టెన్ ఆఫ్ వాండ్స్, భుజాల మీద భారం, బాధ్యతలన్నీ వేసుకున్నారు. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ న్యూ లైఫ్ని బిగిన్ చేసేటప్పుడు ఎందుకు నేను నిజం మాట్లాడకూడదు, వాళ్ళు మిస్టేక్ చేశారు కాబట్టి నేను నిజమే మాట్లాడతాను. ఇంతవరకు ఎలా ఉంటుందంటే మీ సిచ్యువేషన్, వాళ్ళు ఏం చేసినా కూడా పక్కన వాళ్ళకి తెలియకూడదని అన్నిటినీ కూడా మీరు కప్పిపుచ్చుకుంటూ మీరు బయటికి తెలియకుండా వాళ్ళని ఒక మంచి పర్సన్ లాగా అందరికీ పోర్ట్రేట్ చేస్తారు. కానీ ఇప్పుడు నుంచి మీకు మీకు ఎలా ఉంటుందంటే ఇక చైల్డ్హుడ్ డ్రామా, మీరు ఎలా అంటే ఒక చిన్న పిల్లల మనస్తత్వం ఎట్లా అయితే ఉంటుందో, మేము అన్నిట్లో మేము ట్రూత్ మాట్లాడాలి, అన్నిట్లో మేము మంచిగా ఉండాలి అని ఎట్లా అని అన్న అని అనిపిస్తుందో అదే విధంగా మీరు ఆలోచించడం జరుగుతుంది గైస్. సో మీరు ఆ విధంగా ఆలోచించడం అయితే జరుగుతుంది. I can't stop thinking about, కానీ మీరు ఏది చేస్తున్నా కూడా I can't stop thinking about you, ఏది చేస్తున్నా కూడా ఆ పర్సన్ గురించి మీరు ఆలోచించడం అయితే ఆపుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని అంతగా హర్ట్ చేశారు. సో ఆ పర్సన్ గురించి మీరు మా ఏంటంటే ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే message guys. I don't know where to start, మీకు తెలియట్లేదు ఎక్కడి నుంచి ఇంకా కొత్తగా స్టార్ట్ చేయాలి అనేది. సో కానీ నెమ్మ నెమ్మదిగా మీకు అన్నీ తెలుస్తాయి, చక్కగా మీరు లైఫ్ని అయితే ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు అనేది అయితే ఈ రోజుకి ఇప్పుడు మీ మనసులో ఉన్నదైతే మీకు అంత వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే మీరు the fool wheel of fortune వచ్చిందంటే మీ లైఫ్లో చేంజెస్ జరుగుతాయి, చక్కగా అన్నీ ముందుకెళ్తారు. కానీ మీ మనసులో ఉన్నదైతే ఇది, ఎక్కడి నుంచి నేను మళ్ళీ మొదలు పెట్టాలి, అసలు నేను ఏం చెయ్యాలి, నేను ఎందుకు నిజాలు మాట్లాడకూడదు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మీ మైండ్లో రేజ్ అవుతున్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇది గైస్ ఈరోజు రీడింగ్. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Will meet another video guys. Thank you, thank you so much. Will meet another video.